రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అంటున్నాడు, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆ వ్యక్తి దేవునికి సంబంధించిన మనుషుడు కాదు. అందుకోసమే క్రీస్తుకు సంబంధించిన వ్యక్తిగా నువ్వు ఉండాలంటే, రేపు నిత్య జీవానికి నువ్వు వారసుడివి వారసురాలివి కావాలంటే, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలంటే నువ్వు దేవుని యొక్క ఆత్మను ఏం చేయాలి? పొందుకోవాలి. క్రొత్త నిబంధనలో యేసయ్య చేసిన పని అదే. ఏం చేశారు యేసయ్య అంటే, పరిశుద్ధాత్మని తన లోపలికి తెచ్చుకొని ఆయన మోసుకుంటూ తిరుగుతూ వెళ్ళారు. హల్లెలూయా. యేసును చూసి దెయ్యాలు వనకడానికి గల కారణం అదే. యేసును చూసి దెయ్యాలు వనకడానికి గల కారణం అదే. అందుకొరకే ఆ ఆత్మట నీలో ఉండాలి. కానీ నీలో ఉండడములే, నీలో ఉండడములే. నీలో ఉండాలంటే నువ్వేం చేయాలో రెండు మాటలు చెప్తాడు ఈరోజు. హల్లెలూయా. నీలో ఆ పరిశుద్ధాత్ముడు ఉండాలంటే మొట్టమొదటిగా నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధురాలు అయి ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధురాలు అయి ఉండాలి. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు కూడా పరిశుద్ధుడిగానే ఉండాలి. నువ్వు పరిశుద్ధుడిగా లేకుండా ఆయన నీలో ఉండడు. నువ్వు పరిశుద్ధాత్మ నీలో ఉండాలన్నా, పరిశుద్ధాత్మ దేవుడు నీలో కదలాలన్నా నువ్వు ఎలా ఉండాలంటే పరిశుద్ధుడిగా బ్రతకాలి. లేవీ కాండములో దేవుడు మాట్లాడుతున్నాడు చక్కటి మాట. పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము నలభై నాలుగులో ఏమన్నారు చూడు.
నీవు మీ దేవుడైన యెహోవాను నేను పరిశుద్ధుడను గనుక
యెహోవాను ఇదిగిదిగో నేను, ఎవరు చెబుతున్నారు ఈ మాట?
పరిశుద్ధుడను గనుక
దేవుడు చెబుతున్నాడు. నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండాలి.
మీరు పరిశుద్ధులై ఉండునట్లు.
హల్లెలూయా. మీరు పరిశుద్ధులుగా ఉంటే నేను మీలో నివసిస్తాను. మీరు పరిశుద్ధులుగా జీవిస్తే నేను మీలో సంపూర్తిగా నివాసం ఉంటాను.
ఇక్కడేమో పాట పాడుతున్నావు, ఇక్కడేమో ఆరాధిస్తున్నావు, ఇక్కడ నీ నీ దగ్గరకు వస్తున్నాడు. కానీ నువ్వు బయటికి వెళ్ళిపోయాక ఆ పరిశుద్ధతను ఏం చేస్తున్నాడు? కోల్పోతున్నావు. ఆ పరిశుద్ధతలో నువ్వు నిలబడట్లే. ఇంటికి వెళ్ళాక పాత జీవితమే, ఇంటికి వెళ్ళాక పాత బ్రతుకే, ఇంటికి వెళ్ళాక పాత అలవాట్లే. అందుకోసమే పరిశుద్ధుడిగా నువ్వు లేనప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో ఎలా నివసిస్తాడు? పరిశుద్ధుడిగా నీ జీవితం లేనప్పుడు నీలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి? ఇక్కడేమో పాట పాడుతున్నావు, ఇక్కడేమో దేవుని ఆరాధిస్తున్నావు, సాక్ష్యం చెబుతున్నావు, దేవుని కొరకు కానుకలు ఇస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, గొప్ప గొప్ప మాటలు చెబుతున్నావు సంఘములో. కానీ నువ్వు పరిశుద్ధంగా లేవు. పాప బ్రతుకులోనే ఉంటున్నావు, పాప జీవితంలోనే ఉంటున్నావు, పాప నడవడికలోనే కొనసాగుతున్నావు. ఏదో వస్తున్నావు, వెళుతున్నావు, కానీ నీ జీవితంలో మార్పు లేదు. ఏదో వస్తున్నావు, వెళుతున్నావు అంతే, కానీ నీలో పరిశుద్ధత లేకుండా పరిశుద్ధాత్ముడు ఉండడం అసాధ్యం. నీలో పరిశుద్ధత ఏది? నీలో పరిశుద్ధత ఏది? పాపంలోనే కొనసాగుతున్నావు, లోకంలోనే కొనసాగుతున్నావు. పాపపు అలవాట్లు పోలే, పాత అలవాట్లు పోలే. పరిశుద్ధత లేనప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో ఉండడు. చర్చికి వచ్చినప్పుడేమో మంచిగా ఉంటున్నావు, ఇంట్లోకి వెళ్ళేసరికి నీ మాట మారుతుంది, నీ క్రియలు మారుతుంది, నీ పద్ధతులు మారుతుంది, నీ ఆలోచన మారుతుంది. మళ్ళీ చర్చికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ రా అంటున్నావు, మందిరంలోకి వచ్చినప్పుడు ఒకలా ఉంటున్నావు, బయటికి వెళ్ళినప్పుడేమో ఒకలాగా అంటున్నావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాంటి ఆలోచన, అలాంటి నడవడికలోనే ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల దగ్గరకు పరిశుద్ధాత్ముడు నివాసము ఉండడు. ఆయన అంటున్నాడు నివాసం ఉండాలట ఆయన నీలో. ఎక్కడ? నీలో. కొరింథీయులకు రాస్తూ తన పత్రికలో పౌలు అంటాడు, మీరు దేవుని ఆలయమనియు, మీరు దేవుని ఆలయమనియు మీలో దేవుని ఆత్మ నివాసము ఉన్నాడట. మీరు ఎరగరా? మీరు ఎరగవలసిన విషయం ఏంటంటే, నీలో దేవుని ఆత్మ నివసిస్తున్నాడని, నీలో దేవుని ఆత్మ నివాసం ఉంటున్నాడు అని కోరుకుంటున్నాడన్న సంగతిని ఎరగాలి.
అందుకొరకు మీ దేహములో మీ అవయవములనట పాపములను పాపమును ఏలనీయకుడి అంటాడు. పాపము మన దేహమును ఏల ఏలకూడదు, పరిపాలించకూడదు. మరి నీ దేహాన్ని ఎవరు పరిపాలించాలి? పరిశుద్ధాత్ముడు పరిపాలించాలి. చూసారా? మీకు మీకు వాక్యాలు చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే మీరు పాపంలో ఉన్నారు కాబట్టి, మీ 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 పాపములో కొనసాగుతున్నారు కాబట్టి. ఏదో మందిరానికి వచ్చినప్పుడే, లేకపోతే నేను అక్కడ చేస్తున్నాను ఇక్కడ చేస్తున్నాను, దైవజనుడికి ఏం తెలుసుద్దులు అనుకుంటున్నావు. నీ భక్తి ఎక్కడ కనబడుద్దంటే, నీ ప్రార్థనా జీవితం ఎక్కడ తెలుసుద్దంటే, నువ్వు భక్తి పరుడివి, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చాలా బాగున్నావని ఎక్కడ తెలుసుద్దంటే, నువ్వు ప్రార్థన లేని టైంలో కూడా ప్రార్థన కొరకు ఆతురత పడతావు చూడు, అప్పుడు. ఆదివారం కాకుండానే, సండే కాకుండా మిగిలిన టైమ్స్లో ప్రార్థన పెట్టినప్పుడు ఎవరైతే ఆతృతగా వస్తారో, ఎవరైతే దేవునిని ఆరాధించాలని వస్తారో వారిలో కనపడుద్దండి భక్తి. మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారంటే సండే కాబట్టి వెళ్ళాలి, బల్లారాధన కాబట్టి వెళ్ళాలి, లేకపోతే పాస్టర్ గారు తెలిసిపోద్ది ఏమని అనుకుంటాడు, బల్ల కాబట్టి వెళ్ళాలి. నీకు దేవుని మీద దేవుని మీద నీకు ఆశ ఎలా ఉందని తెలుసుద్దంటే ఆదివారం ఒక్కటే కాదు, ప్రార్థన ఎప్పుడు పెడతారా అని ఎదురు చూడగలగాల. ఒకప్పుడు మీరు అలాగే ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావు అవకాశం ఉన్నప్పుడు వెళ్దాంలే. అవకాశం ఉన్నప్పుడు వెళ్ళడం కాదు, దేవుని ఆరాధించడానికి నీ హృదయం ఎల్లవేళలా పరిగెత్తుకుంటూ రావాలా. ఉద్యోగాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి, లేకుండా ఉండవు. కుటుంబం అన్నాక ఉద్యోగం ఉంటుంది, బాధ్యత ఉంటుంది, బరువు ఉంటుంది, కష్టం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏ బాధలున్నా దేవునికి ఇవ్వవలసిన స్థానం దేవునికి మనము ఇవ్వాలి. దేవుని కంటే గొప్పది కాదుగా నీ ఉద్యోగం, దేవుని కంటే గొప్పది కాదుగా నీ కుటుంబం, దేవుని కంటే గొప్పదేం కాదుగా నీ బాధ్యత. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఒక ఆదివారం వెళ్దాంలే అనుకుంటున్నాం. ఆదివారం ఒక్కటే వస్తే నువ్వు క్రైస్తవుడివి కాదు. ఆదివారం ఒక్కరోజే కనబడితే నువ్వు మందిరంలో నువ్వు క్రైస్తవురాలివి కాదు. ఈరోజు దేవుడు నీతో చెబుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెబుతున్నాడు.
నువ్వు పరిశుద్ధుడిగా ఉన్నప్పుడు, నువ్వు పరిశుద్ధుడిగా ఉన్నప్పుడు ఆయన నీ లోపలికి వస్తాడు. ఆయన అంటున్నాడు, మీరు దేవుని ఆలయములనియు మీలో ఆయన ఆత్మ నివాసం ఉంటున్నదని మీరు ఎరగరా? నీకు తెలీదా? నీకు తెలీదా ఆయన నీలో ఉన్నాడని, నీలో జీవిస్తున్నాడని? ఆయన నీలో ఉన్నాడని తెలిసి నువ్వెందుకు నీ దేహాన్ని పాపానికి అప్పగిస్తున్నావు? ఆయన నీలో నివాసం ఉండాలని ఆశపడుతున్నావు కదా. ఈ రోజున దేవుడు నీతో చెబుతున్నాడు, బిడ్డ, మీ దేహములను పాపములకు కాదు అప్పగించాల్సింది, మీ దేహములను లోకానికి కాదు, మీ దేహములు దేవుని కొరకు నీతి సాధనములుగా ఏం చేయాలట? అప్పగించండి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీ హృదయం, నీ శరీరం, నీ జీవితం, నీ బ్రతుకు పరిశుద్ధమైనప్పుడు ఆ పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏమవుతారంటే నీ లోపలికి వచ్చి నివాసం ఉంటాడు. వా, నీ లోపలికి వచ్చి నివాసం. ఒకటి, ఆయన నువ్వు రావాలంటే, నీ లోపలికి ఉండాలంటే, నీలో జీవించాలి ఆయన అంటే నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి? ఆ పరిశుద్ధుడివై ఉండాలి. పరిశుద్ధుడివి కాకపోతే నీ దగ్గరికి రాడు. ఇప్పుడు నీళ్ళు ఇలా పోస్తా, నేను ఇలా పోస్తా, నేను పరిశుద్ధమైన వ్యక్తుల మీదకి పోస్తా ఈ చలత, అది పరిశుద్ధుల మీద వారి మీద పడుద్ది, అపరిశుద్ధమైన వారి మీద కూడా పడుద్ది. పడ్డంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడివి కాదు. సూర్యకాంతి నీతిమంతుల మీద పడుతుంది, అనీతిమంతుల మీద కూడా పడుద్ది. అలానే మా మీద కూడా సూర్యకాంతి పడుతుందిలే అని మేము కూడా పరిశుద్ధులం అనుకుంటే అది భ్రమ. పరిశుద్ధాత్ముడు నీలో ఉండాలంటే నీలో నివాసం ఉండాలి, వచ్చిపోవడం కాదు. ఆయన అంటున్నాడు, నేను మీలో నివసించెదను. చెప్పండి, నీలో ఆ నివసిస్తాను. నివసించాలంటే నువ్వు ఎలా ఉండాలి? పరిశుద్ధుడిగా.